హాయ్ అండి, దివాళీ వచ్చేస్తుంది కదా! ఈ టిప్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో మనం కొన్ని క్యాండిల్స్ వేసుకోవాలి. ఆ క్యాండిల్స్ కరిగాక అందులో ఉన్న థ్రెడ్స్ అన్నీ తీసేయాలి. ఇప్పుడు ఈ ఆయిల్ చల్లారేంత వరకు సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మన దగ్గర ఉన్న ప్రమిదలను తీసుకుని ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే అందులో ఒక పువ్వొత్తు వేసుకుని ఆయిల్ అనేది వేసేయాలి. ఇలా మన దగ్గర ఎన్ని ప్రమిదలు ఉంటే అన్ని ప్రమిదలు తీసుకుని అందులో ఆయిల్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సైడ్కి పెడితే చాలు, మనకి ఇవి క్యాండిల్స్ లాగా రెడీ అయిపోతాయి. ఫైవ్ మినిట్స్లో మనకి క్యాండిల్స్ రెడీ అయిపోతాయి. నార్మల్గా ఆయిల్ వేసి దీపాలు పెడితే మనకి అక్కడ ఇక్కడ వలిగిపోతూనే ఉంటాయి, భయపడుతూనే పెట్టాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే లుక్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.